ఆదికాండము యాభైవ అధ్యాయము యోసేపు తన తండ్రి ముక్కు మీద పడి అతని గూర్చి ఏడ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను గనుక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలభది దినములు సంపూర్ణమాయను అతను గూర్చి ఐగుప్తీలు డెబ్బది దినములు అంగలార్చిరి అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీద నున్న ఎడల మీరు అనుగ్రహించి నా మనివి ఫరో చెవిన వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవచ్చున్నాను కనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తిని గదా అందులోనే నన్ను పెట్టవలనని చెప్పాను కాబట్టి సెలవైతే నేనక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడ నేను అందుకు ఫరో అతడు నీచేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చాను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయెను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరును ఐగుప్తు దేశపు పెద్దలందరూనూ యోసేపు ఇంటి వారందరూ అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము గోసేను దేశములో విడిచిపెట్టిరి మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహువిస్తారమాయను యోర్దానునకు అవతలనున్న అక్కదు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినముల దుఃఖము సెలిపెను ఆ దేశమందు నివసించిన కణానీయులు అక్కదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సెలపుట చూచి ఐగుప్తీలకు ఇది మిక్కుటమైన దుఃఖమని చెప్పుకొని గనుక దానికి ఆబేల్ మిశ్రాయిము అను పేరు పెట్టబడిను అది యోద్ధానునకు అవతలనున్నది అతని కుమారులు తమ విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు దేశమునకు అతని శవమును తీసుకునిపోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా నుండి నిమిత్తము మమ్రే ఎదుట హిత్తీయుడైన ఎఫ్రోను యుద్ధ కొనెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్టి వెళ్ళిన వారందరూ తిరిగి ఐగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మనయందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకుని యోసేపునకు ఇలాగూ వర్తమానం అబ్బెరి నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినా ది ఏమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించుమనిరి వారు యోసేపుతో ఇలాగూ మాటలాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలిపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడకుడి నేను దేవుని స్థానమందున్నానా మీరు నాకు కీడు చేయనుద్దేశించిదరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలికే దేవుడు ఉద్దేశించెను కాబట్టి భయపడకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించరు యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనసే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఊడలో ఉంచబడిరి యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవచున్నాను దేవుడు నిశ్చయమగా మిమ్మను చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము ఇసాకు డాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మను తీసుకుని పోవునని చెప్పెను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలని చెప్పి ఇస్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనిను యోసేపు నూట పది సంవత్సరముల వాడై పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టిలో ఉంచిది